మాట్లాడి
ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి గ్రామము, మండల్ కూడా వీర్నపల్లి, ఆ గ్రామంకి వచ్చాను. ఇక్కడ వరి నారు మనకు తెలిసిన
టెన్ డేస్.
పిట్టల ప్రశాంత్ పిట్టల ప్రశాంత్ గారు ఈ వరి నారు వేయడం జరిగింది. ఇందులో APSA కలుపుకోవడం జరిగింది. ఈ వరి నారు చూడండి ఎంత పచ్చగా ఉంది. ఈ వరి నారు వచ్చేసి ఒక పది రోజులు అవుతుంది చేసి. ఒక్కసారి మనం ప్రశాంత్ గారి మాటల్లో అసలు ఇది ఎలా వచ్చింది విందాం ఒకసారి. నమస్తే ప్రశాంత్ గారు.
నమస్తే అన్న.
ఈ
ప్రశాంత్, ఇప్పుడు నువ్వు ఇది ఎట్లా పెట్టినవు, ఎట్లా పోసినావు ఒకసారి చెప్పవా? నువ్వు ఎట్లా?
ఇది ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ చూసిన చూసిన తర్వాత మీకు ఒకసారి కాల్ చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
తర్వాత APSA అనేది మా ఫ్రెండ్ దగ్గర లిక్విడ్ ఉంది.
ఓకే.
వడ్లు నానబోసిన తర్వాత ఒక టెన్ టెన్ ఎంఎల్ వేయమని చెప్పాడు.
ఉమ్,
ఇక వడ్లు నానేసిన తర్వాత టెన్ టెన్ ఎంఎల్ వేసాను. అది కూడా మొలక కూడా ఎప్పుడైనా ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి వస్తుండే, మ్యాక్సిమం త్రీ డేస్కి వస్తుండే.
ఉమ్,
ఇది వన్ అండ్ హాఫ్ డేలోనే వచ్చింది నాకు. అంటే టూ డేస్లో నేను ఒకటేసారి నానబోసాను, రెండు టూ డేస్లో మళ్ళీ ఆల్కుడి చేసుకున్నా.
ఆ,
ఇప్పటికి టెన్ డేస్ నార అవుతుంది కానీ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నారలా ఎదిగింది. ఇప్పటివరకు అయితే ఏ రోగం కనిపించట్లేదు. ఇంకా వేరే ఏదైనా మందు స్ప్రే చేద్దామన్నా కానీ
ఉమ్. అయితే ఇంతకుముందు మీరు వడ్లు నానబెట్టినప్పుడు, ఇది నానబెట్టినప్పుడు మీకు అది పిలక వెళ్తుంది చూడు, ఆ పిలకలో తేడా కనిపించిందా మీకు అప్పుడు?
ఇందులో తేడా కనిపించింది. ఇది పోసిన ప్రతి గింజ నుంచి వచ్చింది.
ఉమ్,
ఫస్ట్ తాలున్న వడ్లు కూడా పైన తేలడం జరిగింది ఫస్ట్.
ఓకే. మీకు ఇంతకుముందు ఈ ఈ రిజల్ట్ అనేది ఎప్పుడు ఎప్పుడు రాలేదంటారు?
అలా ఎప్పుడు రాలే ఇంత తొందర కూడా, స్పీడప్ నారు కూడా రాలేదు.
ఓకే. మీరు రైతులకు ఏం చెప్తారు దీనికోసం?
APSA వాడితే చాలా బెటర్ అనుకుంటున్నాను.
ఓకే.
ఇంకా దీన్ని ఇంకా దీన్ని ఎలా వాడాలనేది తెలుసుకోవాలి.
ఓకే. ఇప్పటికైతే మీకు రిజల్ట్ బాగా అనిపిస్తుంది.
ఇప్పటికైతే రిజల్ట్ బాగుంది.
ప్రశాంత్ గారు ఇప్పుడు ఈ వరి నారులో వేసేటప్పుడు అంటే గింజ అంటే విత్తనానికి ఒక ఒక
కేజీకి
ప్రతి గింజ రిజల్ట్ ఉంది.
కిలోకి ఒక కిలోకి ఒక ఎంఎల్ APSA కలపడం జరిగింది.
కేజీకి టెన్ ఎంఎల్.
ఇప్పుడు ఈ పది రోజుల నారు వారు చెప్పేది ఏంటంటే ఇరవై రోజుల నారులా కనిపిస్తుంది. అంత గ్రోత్ ఉంది, అంత ఫ్రెష్గా ఉంది.
ఫైవ్ డేస్ వేసుకోవచ్చు.
అది ఇంతవరకు ఇట్లాంటి గ్రోత్ ఎప్పుడు చూడలేదని చెప్పేసి తన మాటల్లో మనం విందాము. Thank you అండి.